సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి తంపడి రొయ్యలు అయితే ఎలా తయారవుతాయి అన్నది ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే చెప్తానమాట. సో ఇంకెవరు కూడా దయచేసి వీడియోని వచ్చేసి స్కిప్ అయితే చేయకండి. ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ కంటే చూసుకున్నట్లయితే మనకైతే రొయ్యలు ఉంటాయి కదా, సో పచ్చి రొయ్యలు, ఆ పచ్చి రొయ్యలు అన్నిటిని కూడా ఒక బరకం మీద అయితే ఇలాగైతే ఆరబెట్టుకోవాలన్నమాట. సో ఇవి వచ్చేసి మనకి రెండు మూడు రోజులు ఆరిన రొయ్యలు అనమాట. సో అలాగ ఆరినట్లయితే మనకి ఎండు రొయ్య అన్నది అయితే కొంచెం మంచి క్వాంటిటీగా అయితే ఉంటుంది. సో మనం కేజీ ఉజ్జాయింపుగా తీసుకుంటే కనుక అది ఆరిన తర్వాత అది అర కేజీ అయితే అయిపోద్ది అనమాట. ఎందుకంటే దాంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా ఆవిరైతే అయిపోద్ది కదా. సో దానివల్ల అయితే వెయిట్ అయితే తగ్గుతుంది. సో ఇలాగైతే ఆ ఆరబెట్టుకున్న రొయ్యలు అయితే ఆవిడ తెచ్చి ఇలా బుట్టలో ఒక ట్రే అన్నది ఉంది చూసారా. సో ఈ ట్రేలు అయితే మనకైతే సరి సమానంగా అయితే మట్టికి పరుచుకోవాలి. ఎందుకంటే ప్రతి రొయ్యకి కూడా ఆ కింద ఉన్న మంట అయితే వెళ్ళాలన్నమాట. సో చూసారు కదా, ఈ మనకి హోటల్లో ఈ ఇడ్లీ పాత్రలు ఉంటాయి. సో అలాగైతే ఉన్నాయి. దీన్ని వచ్చేసి తంపడి రొయ్యలు అని అయితే అంటారనమాట. దీనికి మరో పేరు అది. ఇది వచ్చేసి కింద మనకి మంట చూసారు కదా, ఆ మంట వచ్చేసి మనకి ఈ రొయ్యలు ఏవైతే ఉన్నాయో ఈ పచ్చి రొయ్యలు, ఈ పచ్చి రొయ్యలు తగలడం వల్ల ఏంటంటే మనకి టూ టు త్రీ డేస్ అయితే ఆరబెట్టక్కర్ లేకుండానే పచ్చి రొయ్య అన్నది మనకు ఆటోమేటిక్గా ఎండు రొయ్య కింద అయితే అయిపోద్ది. అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయితే అయిపోయి ఆవిరైతే అయిపోద్ది అనమాట. అయిపోయినప్పుడు మనకి ఏంటంటే ఎండు రొయ్య అన్నది చాలా ఫాస్ట్గా అయితే వచ్చేస్తుంది. మనం ఎక్కువ రోజులు అయితే వెయిట్ చేయక్కర్లేదు. అండ్ దీని రేట్ వచ్చేసి సుమారుగా ఏంటంటే మనకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో అయితే ఉంటుంది కేజీ వచ్చేసి. కానీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆవిడైతే మొత్తం ట్రేలు ఎన్ని ఉన్నాయో ఈ ట్రేలు అన్నీ కూడా మనకి ఏంటంటే ఇడ్లీ పాత్రలా ఉన్నాయి కదా. సో ఇలాగైతే ఒకదానికొకటి ఒకదాని తర్వాత ఒకటి అలాగైతే పేర్చుకోవాలి. మూడు పొయ్యిలు అయితే ఉన్నాయి. ఈ పొయ్యిల్ని కూడా బట్టీలు అయితే అంటారు. సో చూసారు కదా, ఈ మూడు బట్టీల కింద ఏ అయితే మంట అయితే ఉందో ఆ మంట అన్నది ఫ్రీక్వెంట్గా అయితే వెలిగేలాగైతే చూసుకోవాలి. ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చూసుకుని మనకైతే ఇలాగైతే పెట్టుకోవాలన్నమాట. ఈ తంపడి రొయ్యలు అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అండ్ ఇవి వచ్చేసి మీకు ముందుగా తెలుసో లేదో కూడా అయితే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ చూసినట్లయితే ఆ ఒక్క ఆడ మనిషి అయితే మట్టుకి చాలా అంటే చాలా పాపం కష్టపడుతున్నారు ఆవిడ. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే ఉంటుందంట మొత్తం అంతా కూడాని. సో ఇవన్నీ కూడా మనకి ఎంతైతే తక్కువగా కొంటారో దాన్ని అవే రేట్కి అయితే మళ్ళీ అమ్ముతారంట. సో దానికి డబల్ అయితే రేట్ అయితే వస్తుంది, ఎందుకంటే దాని వెనకాల ఉన్న కష్టం కూడా అలాంటిదే కాబట్టి. అండ్ చూసారు కదా, ఒకదానికొకటి ట్రేలు అయితే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అయితే మారుస్తూ ఉండాలి. ఎందుకంటే కింద ఉన్న వాటికి మరీ ఎక్కువ మంట తగిలిందంటే మాడిపోయే అవకాశం ఉందని చెప్పి సో పైది కింద, కిందది పైకి అయితే మట్టుకి అలాగైతే మారుస్తారు. సో మార్చిన వాటిని మళ్ళీ తీసి మనకైతే హోల్సేల్ ధరకైతే మార్కెట్లోకి అయితే తెచ్చి అయితే అమ్మడం అయితే జరుగుతుంది. సో మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే డైరెక్ట్గా ఇలాంటి దుక్కుకు వచ్చి కొనుక్కున్నట్లయితే మీకైతే తక్కువకైతే ఈ రొయ్యలు అన్నవి వస్తాయన్నమాట. సో చూడడానికి కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. కానీ ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే చాలా అంటే చాలా పొగ అయితే ఎక్కువ వస్తుంది. సో మనం అయితే దూరంగా ఉండి షూట్ చేసాం కాబట్టి మనకైతే పొగ అయితే రాలేదు. బట్ ఏంటంటే చాలా హీట్ కూడా ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఎందుకంటే మూడు పొయ్యిలు ఉన్నాయి కదా, ఆ మూడు పొయ్యిల వల్ల ఏంటంటే హీట్ అయితే ఎక్కువ వస్తుంది. సో ఇంతే అనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చింది.